చిత్తూరు జిల్లా పలమనేరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రభుత్వ సాంఘిక సంక్షేమ ఎస్సీ కాలేజ్ హాస్టల్ నందు నిర్లక్ష్యం బయటపడుతోంది. హాస్టల్ పర్యవేక్షణలో వార్డెన్ నిర్లక్ష్య వైఖరి అక్కడ వాతావరణం బట్టి బయటపడింది. దాదాపు 60 మంది ఉన్న పిల్లల హాస్టల్లో ఎక్కడ చూసినా పారిశుద్ధ్యం, టాయిలెట్ల అపరిశుభ్రత, పిల్లలు ఉంటున్న గదులు అధ్వానంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా చెత్తా చెదారం పేరుకుపోయి మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ను తలపిస్తోంది. పర్యవేక్షణ చేయాల్సిన వార్డెన్ పట్టించుకోవడం లేదని రుజువైంది. బట్టలు ఉతుక్కోవడానికి, అదేవిధంగా ఆహారం విషయంలో పలు సమస్యలున్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై T99 channel ప్రత్యేక కార్యక్రమం నిర్వహించింది. దీనిపై పై అధికారులు వెంటనే స్పందించి వార్డెన్పై ఎటువంటి యాక్షన్ తీసుకుని పిల్లల సంరక్షణ చేస్తారో లేదో చూడాల్సింది.
రూమ్ అంతా క్లీన్ చేయరా? మరి స్మెల్ వస్తుంది రూమ్లో.
రోజు క్లీన్ చేయరా?
వేడికి మీ వార్డెన్ చెప్పిన ఫ్యాన్ లేదని ఏమన్నారు? ఎప్పుడు చెప్పినారు? అంటే ఫస్ట్ నుంచి ఈ రూమ్ ఫ్యాన్ లేదా? ఎట్లా పడుకుంటారు వేడికి? మొత్తం ఎంత ఉన్నారు రూమ్లో?
Welcome to T99 NEWS. నేను రామాంజనేయులు. మీరు చూసినట్లయితే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలోని మదనపల్లి రోడ్డు సమీపంలో ఉన్న SC boys hostel college hostel ఉన్నాం. మీరు చూసినట్లయితే గతంలో అయితే గతం కన్నా ఈ జూన్ నుంచి కూడా స్ట్రెంత్ తగ్గింది. అదే పిల్లలు కూడా ఫుడ్ సక్రమంగా లేకపోవడం, అదేవిధంగా చూసినట్లయితే టాయిలెట్లు కూడా సక్రమంగా లేకపోవడం, అదేవిధంగా చూసినట్లయితే చూడండి ఇక్కడ స్ట్రెంత్ మ్యాక్సిమం స్ట్రెంత్ ఉన్నారు. ఇక్కడ ఫ్యాన్ కూడా లేదు. పిల్లలకి ఒక గదికి వచ్చి 15 మెంబర్స్ ఉన్నారు. అయినా కానీ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్యాన్ తిరగడం లేదు. అదే రాత్రి వేళలో దోమలు బెడద ఎక్కువ ఉంది. పిల్లలు ఏ విధంగా పాపం వాళ్ళ పిల్లలు అయితే కూడా వాళ్ళు ఇళ్ళలో కూడా వాళ్ళ పిల్లలు అదే విధంగా చూసుకుంటారు. హాస్టల్ పిల్లలు కాబట్టి ప్రభుత్వం నుంచి హాస్టల్ ఉన్నారు కాబట్టి పిల్లలు ఎందుకు ఏ విధంగా చూసుకోవాలి, హాస్టల్ వార్డెన్ కూడా కానీ ఎందుకు పట్టించుకోవడం లేదు, ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? ఇన్ఛార్జ్ వార్డెన్ ఇవ్వడం వల్ల పిల్లలు కూడా బాగోగులు చూసుకోవడం లేదని చెప్పేసి స్థానికులు విమర్శిస్తున్నారు. సో ఎట్లంటే ఇక్కడ పిల్లలు కూడా వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది, ఫుడ్ ఎలా ఉంది, ఇక్కడ హాస్టల్ వసతి ఎలా ఉంది అనేది పిల్లలు మాట అనేది అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మన హాస్టల్ బీసీ ఎస్సీ బాయ్స్ హాస్టల్లో ఉన్నాం, కాలేజ్ హాస్టల్లో ఉన్నా కానీ అసలు ఫ్యాన్లు ఎక్కువ లేరు, ఫ్యాన్లు లేవు. 15 మెంబర్స్ ఉంటే కూడా చాలా ఏ విధంగా వాళ్ళు నిద్రపోతున్నారు అర్థం కాదు. కానీ దోమలు బెడద ఎక్కువ ఉంది. అదేవిధంగా ఫుడ్ కూడా బాగాలేదు. సో ఎట్లంటే టాయిలెట్లు కానీ అదేవిధంగా చూసినట్లయితే కూడా పరిశుభ్రత లేదు. ఇక్కడ గతంలో కన్నా ఈ వాటర్ వచ్చిన తర్వాత కూడా పిల్లలు కూడా ఇన్ఛార్జ్ ఇవ్వడంతో ఎస్సీ బాయ్స్ హాస్టల్ పిల్లల హాస్టల్కి వార్డెన్ ఉన్నాడు, అది రెగ్యులర్ ఉన్నాడు. కానీ ఇక్కడ బాయ్స్ కాలేజ్ హాస్టల్ మాత్రం ఇన్ఛార్జ్ ఉన్నారు. సో ఇక్కడ ఎట్లంటే చూసి చూడనట్టు పిల్లలు చదువుతున్నారా లేదా అనేది కూడా మనం గమనించాలి.
సార్
సో ఎట్లా అంటే ఇక్కడ జిల్లాధికారులైన హాస్టల్కి రెగ్యులర్ అధికారులు వేస్తే బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలు ఏ విధంగా అసలు ఇక్కడ అందుబాటులో లేకపో వాటర్ అందుబాటులో లేకపోవడం వల్ల పిల్లలు చదవట్లేదు. సో ఎట్లా అంటే ఎప్పుడు అంటే అప్పుడు వస్తున్నారు, పిల్లలు ఏ విధంగా చదవాలి, ఇలాంటి హాస్టల్లో ఏ విధంగా ఉండాలి అనేది కూడా మనం అడిగి తెలుసుకుందాం. బాయ్స్ కాలేజ్ హాస్టల్ కూడా అసలు టాయిలెట్ కూడా బాగోట్లేదు. అసలు రెంట్ బిల్డింగ్ ఇది. అసలు ప్రభుత్వం ఇక్కడ రెగ్యులర్ బిల్డింగ్, కొత్త బిల్డింగ్ నియమిస్తే బాగుంటుంది, కాలేజ్ హాస్టల్ బాగుంటుంది. చాలా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు లేడీస్ హాస్టల్లో అయితే ఎంత ఇబ్బంది పడారు చెప్పండి. బాయ్స్ హాస్టల్ కాబట్టి ఈ అధికారులు కూడా నిర్లక్ష్యంగా చూస్తున్నారు. సో ఇలా చేయకూడదు. చాలా ఉంది వాళ్ళ ఫ్యామిలీ కూడా చూసుకుంటే ఇదే విధంగా ఉంటే ఒప్పుకుంటారా? మరి పిల్లలు బయట నుంచి ఎస్సీ పిల్లలు కాబట్టి, ఎస్టీ పిల్లలు కాబట్టి, బీసీ పిల్లలు కాబట్టి ఈ ప్రభుత్వ హాస్టల్లో చదువుతున్నారు. మరి ఏ విధంగా సౌకర్యం కల్పించాలా? అదేవిధంగా చూసినట్టు మనం ఏమిటంటే పిల్లలకి ఇక్కడ మరమ్మతులు చేపట్టి వాళ్ళకి సహాయ సహకారాలు ఇచ్చారా? వాళ్ళ పిల్లల భవిష్యత్తు మీ పిల్లలు ఏ విధంగా చూసుకుంటారు?
కాలేజ్ హాస్టల్ పిల్లలు కూడా అదే విధంగా చూసుకోవాలా. చాలా చూడండి, డోర్ చూడండి ఎలా ఉన్నాయి ఏంటి, పిల్లలు వాళ్ళు ఫ్యామిలీలు అయితే మాకు చూసుకుంటారు. ప్రభుత్వం కూడా ఈ అధికారులు కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? అది ఏడబ్ల్యూ అధికారులు కానీ అదేవిధంగా జిల్లా అధికారులు కానీ ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి మీ T99 ఛానల్తో సుబ్రహ్మణి కెమెరా. మనం బాయ్స్ హాస్టల్లో ఎస్సీ బాయ్స్ హాస్టల్లో ఉన్నాం. పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు ఏమనేది వాళ్ళు అడిగి తెలుసుకున్నాం. బాబు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు నాన్న? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? చెప్పండి, ఏ ఊరు నుంచి వచ్చారు చెప్పండి. బంగారు. మీరు నాన్న? కుప్పం. మీరు?
Kadiri sir.
Kadiri. ఇక్కడ మీ పేరెంట్స్ ఏం చేస్తున్నారు నాన్న? కదిరి నుంచి వచ్చావు నువ్వు?
Farmer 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 sir.
Farmers. ఇక్కడ ఎలా ఉంది హాస్టల్ వసతులు ఎలా ఉన్నాయి?
బాగుంది సార్, బాగుంది సార్, బాగుంది సార్,
ఫుడ్ ఏ విధంగా ఉంది? టాయిలెట్స్ కానీ
అన్నీ బాగున్నాయి.
ఎలా ఉన్నాయి?
బట్టలు ఉతికేకి ప్లేస్ లేదు, బట్టలు ఉతికేకి ప్లేస్ లేదు, ఆరబెట్టేకి బాగానే ఉంది.
మైక్ పెట్టిన, మైక్ పెట్టు.
లేదా బాగాలేదా?
అంటే బట్టలు ఉతికేకి ప్లేస్ లేదు, ఆరబెట్టేకి ప్లేస్ అంతే సార్.
ఓకే ఓకే.
దాని అన్నీ ఉన్నాయి సార్.
టాయిలెట్లు డోర్లు లేవు కదా?
బాగున్నాయి సార్.
వద్దు, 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 వద్దు.
కాదు బాబు, డోర్లు లేవు కదా. మీరు అక్కడి నుంచి మీ పేరెంట్స్ ఇక్కడ పంపించారు కదా, ఇక్కడ ప్రభుత్వం నుంచి నియమించిన హాస్టల్లో పంపిస్తే వార్డర్లు సక్రమంగా పట్టించుకుంటున్నారా లేదా, నిర్లక్ష్యం వదులుతున్నారా?
సార్ అయితే బాగా పట్టించుకున్నారు.
ఇక్కడ డోర్లు ఉన్నాయా చూసారు మనం?
లేదు సార్.
డోర్లు పగిలిపోయాయి కదా, కొత్త డోర్ అడిగి ఉండొచ్చు కదా, మీరు అడగచ్చు కదా, మీ వార్డెన్ అడగచ్చు కదా.
అడిగాం సార్, వేపిస్తామని చెప్పారు సార్.
ఎప్పుడు అదే వాళ్ళు ఫ్యామిలీలు అయితే ఇలా ఉంటే ఒప్పుకుంటారా?
ఫ్యాన్లు
బయట పిల్లలు కాబట్టి, బయట నుంచి ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలు కాబట్టి, హాస్టల్లో చదివే పిల్లలు కాబట్టి వాళ్ళు ఎలా ఉన్నా పర్వాలేదు, మరమ్మతులు చేపట్టని అడగాలి. మీరు క్వశ్చన్ చేయాలి. అడగకపోతే ఎట్లా? మీరు ఇంత దూరం నుంచి వచ్చావు, మీ వాళ్ళు ఎట్లా మీ ఎవరు నమ్మి పంపించండి చెప్పి వార్డెన్ మీద నమ్మకం పెట్టి మీ హాస్టల్లో పంపించండి, ఇంత దూరం మీరు చదువుకోవడానికి.
అడిగాం.